అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో విశాల్ మరియు వాళ్ళ అమ్మగారు నివాసం చేస్తారు. వాళ్ళు చాలా పేదవారైనప్పటికీ విశాల్ వాళ్ళ అమ్మగారు విశాల్ని ఎప్పుడూ మంచి మార్గంలోనే నడిపిస్తూ ఉంటారు. మంచి విషయాలనే చెప్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేయాలి అనే విషయాలను కూడా నేర్పిస్తూ ఉంటారు. విశాల్ కూడా వాళ్ళ అమ్మగారి మాటలను గౌరవిస్తాడు. ఒకరోజు విశాల్ వాళ్ళ స్నేహితుడు విశాల్ని కలవడానికి వస్తాడు.
అరే విశాల్, బయటికి రారా, ఆడుకుందాం. ఈరోజు స్కూల్ లేదంట. అమ్మా, రాము వచ్చాడు. ఈరోజు స్కూల్ లేదంట, అలా బయటికి వెళ్ళి ఆడుకుంటామమ్మా.
సరే నాన్న, వెళ్ళి ఆడుకో, జాగ్రత్త.
సరే అమ్మా, వెళ్ళొస్తా. అరే నిజంగానే ఈరోజు స్కూల్ లేదారా?
లేదురా విశాల్, ఈరోజు స్కూల్ లేదంట, ఏదో హాలిడే అంట.
ఈరోజు ఏం ఆట ఆడుకుందాం రా?
ఏదో ఒక ఆట ఆడుకుందాం పదరా.
అరే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అడవిలోకి వచ్చామేంట్రా? అవునరా. అరే నాకు భయం వేస్తుందిరా, చీకటి కూడా పడుతుందిరా. అరే వెళ్దాం పదరా ఇంటికి, నేను వెళ్తున్నాను రా.
అరే నేను కూడా వస్తున్నా ఆగురా, పరిగెత్తకురా, నేను వస్తున్నా ఆగురా.
ఇద్దరం కలిసే వెళ్దాం ఆగురా, పరిగెత్తకురా, నేను కూడా వస్తున్నా ఆగురా. రే రాము ఆగురా. ఈ రాముగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, కనిపించట్లేదు. రాముగాడు ఎటు వెళ్ళిపోయాడు, కనిపించట్లేదు. నాకు భయం వేస్తుంది. ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి? మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చీకటి పడిపోయింది, ఇప్పుడు ఎలా? నేను తప్పిపోయానేమో. ఎవరైనా ఉన్నారా? దయచేసి నాకు ఎవరైనా సహాయం చేయండి. నేను ఇంటికి వెళ్ళాలి, నేను ఈ అడవిలో తప్పిపోయాను. ఈ పిచ్చుకేంటి చాలాసేపటి నుండి నన్నే చూస్తుంది. ఈ పిచ్చుక నాకు ఇంటికి వెళ్ళడానికి సహాయం చేస్తే బాగుండు. హే పిచ్చుక, నేను ఇంటికి వెళ్ళడానికి నాకు సహాయం చేస్తావా? మా అమ్మ నా కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ప్లీజ్ నాకు సహాయం చేయవా?
తప్పకుండా సహాయం చేస్తాను.
హే పిచ్చుక, నువ్వు మాట్లాడుతున్నావేంటి?
అవును, నేను మాట్లాడగలను.
ఎలా మాట్లాడగలుగుతున్నావు?
నేను ఒక మాయా పిచ్చుకని. నేను మాట్లాడగలను, నడవగలను, ఏదైనా చేయగలను. ఏదైనా చేసే శక్తులు నాకున్నాయి.
ప్లీజ్ నేను ఇంటికి వెళ్ళడానికి నాకు సహాయం చేయవా?
తప్పకుండా నీకు సహాయం చేస్తా, కానీ ఒక కండిషన్.
ఏంటది?
నువ్వు కూడా నాకు సహాయం చేయాలి.
నేనా? నేనేం సహాయం చేయగలుగుతా? సరే చెప్పు, ఏం సహాయం చేయాలి, చేస్తా.
ఒక మాంత్రికుడి దగ్గర నా స్నేహితురాలు బందీ అయి ఉంది. ఆమెను ఆ మాంత్రికుడి నుండి విడిపించాలి.
సరే, నేను నీకు సహాయం చేస్తా, కానీ నువ్వు నన్ను మా ఇంటికి పంపించాలి.
నువ్వు నాకు సహాయం చేస్తే నేను నీకు తప్పకుండా సహాయం చేస్తా.
సరే పద వెళ్దాం. ఆ మాంత్రికుడు ఎక్కడున్నాడు?
పద, నేను తీసుకెళ్తా.
అదిగో ఆ ఇంట్లోనే నా స్నేహితురాలిని ఆ మాంత్రికుడు బంధించాడు.
ఆ మాంత్రికుడు ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నాడంటావా?
లేదు, రోజు ఈ టైంకి బయటికెళ్తాడు, కొద్దిసేపు అయ్యాక మళ్ళీ తిరిగి వస్తాడు.
అవునా, సరే, వాడు వెళ్ళాక వెళ్ళి నీ స్నేహితురాల్ని కాపాడి తీసుకొద్దాం.
అదిగో ఆ మాంత్రికుడు వెళ్తున్నాడు.
అవును, ఆ మాంత్రికుణ్ణి వెళ్ళనివ్వు. హే పిచ్చుక, ఆ మాంత్రికుడు వెళ్ళిపోయాడు, పద వెళ్దాం.
అవును, పద వెళ్దాం. ఆ మాంత్రికుడు వచ్చేలోపు నా స్నేహితురాల్ని బయటికి తీసుకొని రావాలి. చిన్న పిచ్చుకకి ఏమైంది, ఇలా పడుకొని ఉంది? చిన్న పిచ్చుక, చిన్న పిచ్చుక, నీకేమైంది? ఆ మాంత్రికుడు నిన్నేం చేశాడు?
హే పిచ్చుక, ఆ పిచ్చుకకి ఏమైంది అలా పడుకొని?
నాకు కూడా తెలియదు ఆ మాంత్రికుడు ఏం చేశాడో. హాయ్, చిన్న పిచ్చుక లేచింది. చిన్న పిచ్చుక, ఏమైంది? నిన్నేం చేశాడు ఆ మాంత్రికుడు? వాడు నా పైన చాలా మంత్ర ప్రయోగాలు చేసి నన్ను చాలా బలహీనపరిచాడు. నాకు స్పృహ లేకుండా చేశాడు. నాలో ఉన్న శక్తులన్నీ వాడు తీసుకోవాలని చూశాడు. ఈ లోపు మీరు వచ్చారు.
చిన్ను పిచ్చుక, వాడు రాకంటే ముందే మనం బయటికి వెళ్ళాలి త్వరగా.
సరే వెళ్దాం పదండి త్వరగా.
హే, ఎక్కడికి రా వెళ్ళేది? నా నుండే తప్పించుకుందామని చూస్తారా? నేను లేని టైంలో వచ్చి ఈ పిచ్చుకని తీసుకెళ్దామని చూస్తున్నావా? అది నీ వల్ల కాదు.
అవును, తీసుకెళ్తాం, అయితే ఏంటి?
నా ఇంట్లోకి వచ్చిందే కాకుండా నీకెంత ధైర్యం ఉంటే నన్ను ఎదిరించి మాట్లాడతావు? ఆగు, నీ పని చెప్తా.
హే పిచ్చుక, వీడు పడిపోయాడు, పదండి మనం పారిపోదాం. హే పిచ్చుక, నేను నీకు సహాయం చేశాను కదా, నేను ఇంటికి వెళ్ళడానికి నాకు సహాయం చేయవా?
తప్పకుండా నేను నీకు సహాయం చేస్తా. నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు.
పర్వాలేదులే చిన్ను పిచ్చుక, ప్లీజ్ నన్ను ఇంటికి పంపించరా?
సరే, 1 2 3, ఇంటికి వచ్చేసాం.
హే పిచ్చుక, ఇంత త్వరగా ఇంటికి వచ్చామేంటి?
నేను చెప్పా కదా నేను మాయా పిచ్చుకనని, అందుకే నేను త్వరగా ఇంటికి తీసుకొచ్చా. విశాల్, ఒకసారి మీ అమ్మగారిని పిలువు.
హే చిన్ను పిచ్చుక, నీకు నా పేరు ఎలా తెలుసు?
మేము చెప్పాం కదా మేము మాయా పిచ్చుకలమని. నీ పేరు కాదు, నీ పరిస్థితి అంతా మాకు తెలుసు. ముందు నువ్వు మీ అమ్మగారిని పిలువు.
అమ్మా, అమ్మా.
నాన్న విశాల్, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? నువ్వు రాకపోయేసరికి నాకు ఎంత భయం వేసిందో తెలుసా?
నాకేం కాలేదమ్మా, నేను బానే ఉన్నాను.
ఈ పిచ్చుకలు ఎక్కడివి నాన్న?
అమ్మా, నేను రాము అలా బయటికి వెళ్ళి ఆడుకుందామని వెళ్ళాము కదా, అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అడవి లోపలికి వెళ్ళామమ్మా. అక్కడ నేను తప్పిపోయానమ్మా. ఈ పిచ్చుకలే నన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చాయి.
అవునా నాన్న? పిచ్చుకలు నా కుమారుణ్ణి కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చినందుకు మీ కృతజ్ఞతలు.
మీ కుమారుడికి మేము కృతజ్ఞతలు చెప్పాలమ్మా. ఓ మాంత్రికుడి దగ్గర నుండి నా స్నేహితురాల్ని కాపాడాడు.
అవునా నాన్న?
అవునమ్మా.
మీ అబ్బాయి విశాల్ చాలా మంచివాడమ్మా. మీరు చాలా మంచిగా పెంచారు. విశాల్, నీకు ఒక చిన్న బహుమానం. 1 2 3.
చిన్న పిచ్చుక, ఏంటిదంతా?
నన్ను కాపాడినందుకు నీకు చిన్న బహుమానం. కాదనకుండా తీసుకో విశాల్.
ఇదంతా ఎందుకు చిన్న పిచ్చుక?
కాదనకండమ్మా, ఇది నా తరఫున చిన్న బహుమానం.
చాలా సంతోషం చిన్న పిచ్చుక.
సరే మరి మేము వెళ్ళొస్తాం.
సరే.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఈ విధంగా విశాల్ చిన్ను పిచ్చుకకి సహాయం చేస్తాడు. చిన్ను పిచ్చుక కూడా విశాల్కి సహాయం చేస్తుంది. ఈ స్టోరీ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఇతరులకు కూడా సహాయం చేస్తే ఆ సహాయం తిరిగి మనకు ఏదో రూపంలో మనకు సహాయం అందుతుంది. మనం ఇతరులకు సహాయం చేయడం నేర్చుకోవాలి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.